హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ sowjanyaeswar. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ ఆలయం 2000 సంవత్సరాల క్రితం నాటి అర్ధనారీశ్వర ఆలయం అండి. ఈ అతి పురాతన ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని సేలం జిల్లాలో తిరుచెంగోడు అనే ప్రాంతంలో ఉంది. ఎక్కడైనా శివాలయం అనగానే శివలింగం ఉంటుంది, ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఆ శివపార్వతులు ఇద్దరూ కలిసి ఒకే మూల విరాట్లో ఉంటారన్నమాట. అలా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కలిసి ఒకే మూల విరాట్లో ఉండడానికి అక్కడ స్థల పురాణం ఇలా చెప్తుంది. ఒకసారి విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇంద్రుడు అలాగే భృంగి అనే మహర్షి అందరూ కలిసి పరమశివుణ్ణి కైలాసంలో కలవడానికి వెళ్ళారట. అప్పుడు విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇంద్రుడు మొదట పార్వతీదేవిని దర్శించుకొని తరువాత పరమశివుని దగ్గరికి వెళ్ళారట. కానీ భృంగి మహర్షి మాత్రం మొదట పరమశివుని దగ్గరికి వెళ్ళేసరికి అమ్మవారికి కోపం వచ్చిందట. దాంతో పార్వతీదేవి భృంగి మహర్షిని సంహరించడానికి పూనుకుంటే పరమశివుడు తామిరువురుము ఒకటే అనే భావనతో భృంగి అలా చేశారని చెప్పి అమ్మవారిని శాంతింపచేశారట. ఆ తరువాత విష్ణుమూర్తి సలహాతో పార్వతీదేవి ఈ ప్రాంతంలో కేదార గౌరీ వ్రతం చేసి పరమశివునిలో సగభాగమైందట. అలా స్వామివారు ఈ ప్రాంతంలో అర్ధనారీశ్వరుడిగా వెలసారట. అలాగే ఈ ఆలయం ఉన్న శిఖరాన్ని నాగగిరి లేదా నామగిరిగా పిలుస్తారు. ఆ పరమశివుడు అర్ధనారీశ్వరునిగా వెలసిన ఆలయాలు మన భారతదేశంలో చాలా తక్కువ. అటువంటి ఆలయాలలో ఈ ఆలయం ఒకటి. తమిళనాడులోని ఆలయాలను దర్శించేవారు ఈ ఆలయాన్ని కూడా మీ లిస్టులో యాడ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.